Ramoj టీవీకి స్వాగతం.
టీడీపీ వాళ్ళు శవ రాజకీయాలు చేస్తున్నారనని మరి వైసీపీ వాళ్ళని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రశ్నిస్తున్నాను. శవ రాజకీయాలు చేసేది అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య టీడీపీ వాళ్లకు. ఆ అమ్మాయి అక్కడ మీటింగులో అమ్మఒడి వచ్చింది, నాకు ఆ పెన్షన్ వచ్చింది, మరి ఇంటి పట్ట నా పేరు మీద రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే అప్పటి నుంచే పదహైదు మంది సోషల్ మీడియా వాళ్ళతో మరి మంగళగిరి ఆఫీసులో కూడా మరి వైజాగ్ ఆఫీసులోని వీళ్ళు అన్ని చోట్ల కలిసి మరి నారా లోకేష్ వారి ఆధ్వర్యంలో ఇవన్నీ సోషల్ మీడియాలో ట్రోల్ చే చేయించడం జరిగింది. అంటే వీళ్ళకి నిజంగా మనుషులు మానవత్వం అనేది ఉండింటే గిన వీళ్ళు ఒక్క మహిళ మీద, సాధారణ గృహిణి ఆమె, ఆ మహిళ మీద ఈ విధంగా తప్పుగా ట్రోల్ చేసేవారు కాదు. ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారంటే జగనన్నకు మంచి పేరు వస్తుందనని, ప్రజల్లో ఆయన ఉన్నంత వరకు సీఎంగానే చూస్తారు ప్రజలనని ఇవన్నీ జీర్ణించుకోలేక మరి ఈ విధంగా జనసేన టీడీపీ వాళ్ళు తప్పుగా ట్రోల్ చేస్తున్నారు. ఆమె ఆమెని చ చంపవలసిన అవసరం కూడా ఏ ఒక్కరికి లేదు. మీరు ప్రజలు ఒకటే అడుగుతున్నారు, ఏమడుగుతున్నారంటే ఆమె ఒక పేదింటి మహిళ, బీసీ మహిళ, ఆమె ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు, ఒక రాజకీయ నాయకురాలు కాదు, మరి ఏది కాదు, జగనన్న సంక్షేమ పథకాలతో లబ్ధి పొందిన ఒక గృహిణి. మరి అటువంటి ఆమెకు మరి ఏ విధంగా వీళ్ళు శవ రాజకీయాలని అంటున్నారు? ఆ అమ్మాయి శవం ముందర చిన్న బిడ్డలు అనాథులుగా మిగిలినారు. అనాథులయ్యి వాళ్ళు ఏడుస్తున్న వాళ్ళ భర్త మీరు సోషల్ మీడియాలో చెప్పలేని విధంగా, చూడలేని రకంగా మెసేజ్లు పెట్టి మా అమ్మాయికి, మా భార్యకి ఆ ఫోన్లో చేయడం ఇవన్నీ చూసి కూడా ఆ అమ్మాయి చాలా బాధపడి మా కుటుంబమే మేము ఈ ఈ టీడీపీ వల్ల, జనసేన వల్ల మా కుటుంబంలో కోల్పోవడం, సర్వం కోల్పోయినామని ఆయన మీడియా ముందర కూడా మాట్లాడడం జరిగింది. అంటే వీళ్ళు ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏమని అంటే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళకి మహిళలకి గౌరవం ఇవ్వడం నేర్చుకోవాలి. మహిళ అంటే మరి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు మహిళలకి. కానీ ఈ ఆయన చంద్రబాబు నాయుడు ఆయన హయాంలో కూడా ఏ రోజు కూడా మహిళలకి గౌరవమే ఇవ్వలేదు. అధికారులని కూడా వనజాక్షి అనే ఆమెను కూడా రోడ్డు పైన తీసుకొచ్చి గుడ్డలు తీసి కొట్టిన ఈ చరిత్ర ఉంది వీళ్ళకి. ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా చూసుకోండి, టీడీపీ వాళ్ళు ఆ మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడడం అనేది జరుగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అధికారంలో ఉన్న ఒకే రకంగా ప్రవర్తిస్తున్నారు, ప్రతిపక్షంలో ఉన్న ఒకే రకంగా ప్రవర్తిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు అడుగుతున్నారు. ఇదేమన్నా సోషల్ మీడియా అనేది ఒక మంచిని తీసుకెళ్ళి ఏ పార్టీ చేస్తున్నా కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా మరి మాట్లాడుతున్నారు, అయ్యో పాపం అంటున్నారు. కానీ ఈ జనసేన టీడీపీ వాళ్ళు అనడం లేదే. వీరు ఎందుకు కళ్ళు ఉండి కూడా కళ్ళు లేని కబోదుల వల్ల మాట్లాడుతున్నారు. అయ్యా, మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, మీ మీ ఆడపిల్లలకు కూడా ఈ విధంగా జరిగితే ఏంటి పరిస్థితి? అంటే వైసీపీలో ఉండే ఆడవాళ్ళు మంచి వాళ్ళు కాదంటారు, మహిళల్ని బయట ఉన్న గృహిణుల్ని ఈ విధంగానే అంటున్నారు. ఎవరిని చూసినా మీరు ఇదే విధంగా తప్పుగా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే మీ ఇంట్లో ఉండే వాళ్ళు, మీ పార్టీలో ఉండే వాళ్ళే మంచి వాళ్ళ? ఇంకా వీళ్ళందరూ మరి ఇట్లా క్యారెక్టర్ గురించి బ్యాడ్గా మాట్లాడడము, సోషల్ మీడియాలో తప్పుగా ట్రోల్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు అని అని అడుగుతున్నాము. సభ్య సమాజమే తలదించుకుంటుంది ఈరోజు. ప్రపంచమంతా కూడా, మా పక్క రాష్ట్రాలు కూడా మన రాష్ట్రం వైపు చూస్తున్నాయి. ఇదేంటండి జగన్ గారు మరి సంక్షేమం అని ప్రతి సంక్షేమాన్ని కూడా మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ మరి ఫిఫ్టీ వన్ పర్సెంట్ మహిళలకు పదవులు ఇస్తూ వారిని ఎంతో అత్యున్నతమైన పదవుల్లో పెట్టి మరి వాళ్ళను ఉంచి వాళ్ళు సమాజంలో తలెత్తుకుని గౌరవంగా పురుషులతో పాటు సమానంగా ఉండాలి అనే ఉద్దేశంతో వారు ఆ విధంగా ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది, సమాజం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రమే బాగుంటుంది అని మంచి మనసున్న వ్యక్తిగా సీఎం గారు మరి ఇన్ని అడుగులు ముందుకు వేస్తుంటే మరి ఈయన ప్రతిపక్షంలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, జనసేన వీళ్ళు ముగ్గురు, పవన్ కళ్యాణ్ ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు. ఏ ఒక్కరు కూడా ఖండించడం అనేదే లేదు. పైగా ఇవి వైసీపీ వాళ్ళని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? శవ రాజకీయాలు చేయడం మీకు చెల్లు కానీ మాకు చే మాకు చేత కాదు. అయినా మీరు పొత్తులతో వస్తుంటారు ఎప్పుడు చూసినా కూడా. మా జగనన్న సింహం సింగల్గా వస్తుంది. ఆడవాళ్ళని అడ్డు పెట్టుకొని రాజకీయం చేసే చరిత్ర కాదు అని మేము తెలియజేస్తున్నాము. ప్రజలే అంటున్నారు, మీ మొహన ఛీ అని ఉమి ఉముస్తున్నారు తెలుసా మీకు? అవన్నీ కూడా మీరు తెలుసుకోండి. ఇప్పటికైనా మేము ఒక్కటే కోరుకుంటున్నాము, చంద్రబాబు నాయుడు గారు, మీ ఇంట్లో మీ భార్య ఒక మహిళ, మీ కోడలు ఒక మహిళ, మీ నీ నీకు చెల్లో అక్క ఉంటుంది, ఆమె కూడా ఒక మహిళ. మనం అవతల వాళ్ళని అనేటప్పుడు వాళ్ళని మా ఒక చెల్లిగా ఒక అక్కగా మీరు గౌరవించండి. ఫస్ట్ మహిళని గౌరవిస్తే అప్పుడు మీకు మంచి జరుగుతుంది. కానీ ఆడవాళ్ళు ఉసురు పోసుకున్న వాళ్ళు అసలు చరిత్రలో బాగుపడినట్టే లేదనని పెద్దలు కూడా చెప్తుంటారు. ఫస్ట్ అది తెలుసుకోండి మీరు. అయినా మీరు ఎన్ని మాటలు ఎన్ని తి మీరు అబద్ధపు ట్రోల్ చేస్తున్నా కూడా, మీరు సోషల్ మీడియాలో ఎంతమందిని పెట్టి ఎన్ని వేల మందిని పెట్టి తప్పుగా ట్రోల్ చేస్తున్నా కూడా మంచిని ప్రజలు చూస్తున్నారు. రానున్న ఎన్నికల్లో కూడా మరి జగనన్నకు స్వాగతిస్తూ ఆయన ఉన్న ఉన్నంత వరకు సీఎంగానే ఉంటారు. ఆయనే మా సీఎం అనని ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రతి ఇంటి పైన జగనన్న జెండా అనేది ఎగురవేస్తారు అని నేను తెలియజేస్తున్నా. గీతాంజలి అనే అమ్మాయిని ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో, వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
వారిని ప్రత్యేకమైన జీవోలు తీసుకొచ్చి కూడా వారిని సెక్షన్ల కింద ఆ ఎన్కౌంటర్ కూడా చేయాలని అంటున్నాం. అంటే ఏ ఒక్కరికైనా ఒక్కటి జరిగితే ఇంకొకరు ఒక్క మహిళ కూడా ఈ విధంగా చావు అనేది చూడదు. ఏ ఒక్క మహిళ మీద ట్రోల్ చేయాలన్నా భయపడాలి. అదే విధంగానే దిశ యాప్ తీసుకొచ్చాడు. మరి ఇవన్నీ తీసుకురావడం అనేది జరిగింది. అమ్మాయిని ఇంత దారుణంగా ట్రోల్ చేసిన వాళ్ళని, ఈ అమ్మాయి కుటుంబాన్ని అసలు అన్యాయము, అనాథుల పిల్లలకి అనాథులైనారు ఆ పిల్లలు. ఆ పిల్లలకి బాధను చూస్తే మాకు అర్థమవుతుంది మానవత్వం లేని వాళ్ళు వీళ్ళకు. ఇలాంటి వాళ్ళని ఆ గీతాంజలి చావుకు కారణమైన వాళ్ళని కఠినంగా కఠినాతి కఠినంగా శిక్షించాలనని మేము కోరుకుంటున్నాము. మహిళల మీద ట్రోల్ చేయాలంటేనే భయం పుట్టాలి. అదే విధంగా చేయాలననే మరి డీజీపీ గారిని, ఎస్పీ గారిని, మరి జగనన్నను కూడా కోరుకుంటున్నా.